ఓం శ్రీమాత్రే నమః. మే 19 ఏకాదశి లోపుగా వృషభ రాశి వారికి జరిగేది ఇదే. ఒక స్త్రీ వల్ల జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. వృషభ రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే కన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి కిందకి వస్తారు. వృషభ రాశి వారికి మే 19 ఏకాదశి లోపుగా అద్భుతమైన ఫలితాలనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ సమయంలో అనుకూలమైన మార్పులనేవి ఎక్కువ శాతం ఇక్కడ మనకి అంచనాల ప్రకారం తెలుస్తుంది. మీరు ముఖ్యంగా మీ ప్రశాంతతని గతంలో కోల్పోయినట్టయితే కనుక ఈ సమయంలో ప్రశాంతమైన జీవితాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. మీ స్థితిగతులు కూడా ఈ సమయంలో మారబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహమే లేదు. ఉద్యోగస్తులకి మాత్రమే కాదు, విద్యార్థులకు, ఉద్యోగాలు చేసేవారికి, వ్యాపారాలు చేసేవారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. ఇక మీ ఆరోగ్య విషయంలో, వ్యాపారాల విషయాల్లో ఎలా ఉండబోతుందనేది ఇప్పుడు మనం చూద్దాం. కష్టతరమైన సమయం అనేది పూర్తిగా దూరం కాబోతూ ఉంది. శని ప్రభావం మీ ఉద్యోగంలో మంచి పురోగతిని మరియు అభివృద్ధిని తెచ్చిపెడుతుందని చెప్పడంలో సందేహమే లేదు. రాహువు మీ 11వ ఇంట్లో ఉంటాడు. రాహువు ఇక్కడ ఉండడం ద్వారా మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడు. కాబట్టి ఇది మీకు అత్యంత ముఖ్యమైన సమయంగా చెప్పవచ్చు. మీ స్నేహితుల సంఖ్య అలాగే సామాజిక రంగంలో మీ హెచ్చుతగ్గులు పెరుగుతాయి మరియు మీరు ఆర్థికంగా కూడా లాభపడతారు. గ్రహాల ఆధారంగా మాట్లాడుకుంటే లాభదాయకమైన ఫలితాలే వృషభ రాశి వారు పొందబోతున్నట్టు ఇక్కడ తెలుస్తుంది. ఈ విషయాలన్నీ పక్కన పెట్టేస్తే విద్యా జీవితంలో మీరు ఖచ్చితంగా ఈ సమయంలో దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ విద్యా జీవితం పరంగా మీరెంతైతే దృష్టి పెడతారో అంతే మంచి ఫలితాలనేవి ఈ సమయంలో మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా గృహ నిర్మాణం చెయ్యాలనుకునే వారికి, వాహనాలు కొనుగోలు చెయ్యాలి అనుకునే వారికి ఈ సమయంలో బాగుంటుంది. ఇక ప్రేమ వ్యవహారాల పరంగా చూసుకున్నట్టయితే హెచ్చుతగ్గులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలి అనుకున్నప్పటికీ కూడా కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ, లేకుంటే మీ మధ్య గొడవలు జరిగి మీరు విడిపోవడం వంటివి ఈ సమయంలో జరిగే అవకాశం అనేది అధిక శాతం కనిపిస్తూ ఉంది. మీ ప్రేమ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఎన్నో విధాలుగా మీరు సమస్యలు కూడా ఎదుర్కోబోతున్నారు. జాగ్రత్త. మీరు ధైర్యంగా నిలబడి మీరు కోరుకున్న వారిని వివాహం చేసుకోవాలి అనే పట్టుదలని కనుక మీలో పెట్టుకుంటే మీరు ఖచ్చితంగా విజయాన్ని సాధించి మీ ప్రియమైన వారితో సంతోషంగా ఉంటారని ఇక్కడ ముఖ్య గమనిక. ప్రేమ విషయంలో ఖచ్చితంగా ముందు చెప్పినట్లు జాగ్రత్త తీసుకోవాలి. ఇక వ్యాపారవేత్తలకు ఎలా ఉంటుందనేది చూసినట్టయితే వ్యాపారాల పరంగా కలిసి రాబోతూ ఉంది. మీరు కోరుకున్న డబ్బును మీరు సంపాదించుకోగలుగుతారు. వ్యాపారం పరంగా ఎంతైతే లాభం రావాలని కోరుకున్నారో అంతే లాభం అనేది ఈ సమయంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహమే లేదు. మీ 9వ మరియు దశమ అధిపతి శని ఉనికి ఉండడం కారణంగా మీ ఉద్యోగంలో మీరు ప్రతి విషయంలోనే కూడా మీ కష్టాన్ని దూరం చేసుకుని మంచి ప్రతిఫలం అనేది పొందగలుగుతారు. మీ ప్రయత్నానికి తగ్గ ఆదాయం అనేది ఖచ్చితంగా లభించబోతూ ఉంది. మీ పనిని మీరు సీరియస్గా తీసుకుంటారు కాబట్టి మరియు కష్టపడి పని చేస్తారు కాబట్టి మీకు ఈ సమయంలో కలిసి వస్తుందనే చెప్పాలి. వైవాహిక జీవితం పరంగా చూస్తే వైవాహిక జీవితంలో కష్టాలు ఉండవు. మీ జీవిత భాగస్వామితో మీకేవైనా గొడవలు ఉన్నట్టయితే ఆ గొడవలన్నీ దూరమై మీ వైవాహిక జీవితం అనేది ఆనందమయం కాబోతూ ఉంది. విద్యార్థులకి ఏకాగ్రత చాలా అవసరం. ఏకాగ్రత లేకపోతే సమస్యలు ఖచ్చితంగా కలుగును. అయినప్పటికీ 5వ ఇంట్లో కేతు ఉండడం వల్ల మీరు కష్టపడితే ఫలితం చాలా సులువుగా వచ్చేస్తుంది. ఈ సమయంలో చదువు పరంగా వృషభ రాశి వారికి కష్టం ఉన్నప్పటికీ కూడా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల మీరు కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే ఫలితాన్ని ఈజీగా పొందగలుగుతారు. పరీక్షలకు సిద్ధమయ్యేటప్పుడు బద్ధకాన్ని చూపించడం మంచిది కాదు. మీ పరీక్షలకి మీరు సిద్ధమయ్యేటప్పుడు కష్టపడి చదవడం అనేది చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఇక ఆర్థిక స్థితి చూసుకుంటే ఆర్థిక స్థితి వృషభ రాశి వారికి ఏప్రిల్ 19 ఏకాదశి లోపుగా కలిసి రాబోతూ ఉంది. దీనితో పాటుగా ఖర్చులు కూడా కనిపిస్తున్నాయి. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం తప్పనిసరిగా చెయ్యాలి. ఆర్థిక సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందుతారు. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉండగలుగుతారు. బాధ్యతలు పెరిగే అవకాశం ఉంటుంది. డబ్బు కోసం మీ కుటుంబ సభ్యులతో గొడవలయ్యే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అనవసరపు ఖర్చులు చేసి మీ కుటుంబాన్ని బాధ పెట్టడం, మీ దగ్గర ఉన్న డబ్బును వృధాగా ఖర్చు చేయడం వంటివి అస్సలు చేయకండి. ఇక మీ కుటుంబ జీవితం పక్కన పెట్టేస్తే మీ కుటుంబంలో ఉన్న మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యపరంగా చూసుకుంటే కష్టాలు తప్పవు.
వారు అనారోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం అనేది ఉంటుంది. జాగ్రత్త. మీ పిల్లలకి ఈ సమయం కలిసి రాబోతూ ఉంది. చదువు పరంగా కానీ లేకుంటే వారి ఉద్యోగపరంగా కానీ ఏ విషయంలో అయినా సరే మీ పిల్లలు మంచిగా రాణించగలుగుతారు, సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీ చేతుల మీదుగా శుభకార్యం కూడా ఈ సమయంలో జరగబోతూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఈ సమయంలో మీ ప్రేమ మరింతగా బలపడే అవకాశం కనిపిస్తుంది. కొత్త వ్యక్తుల పరిచయం, వారి కారణంగా లాభాలు ఎక్కువ పొందడం ఇక్కడ అంచనాల ప్రకారం మనకి తెలుస్తుంది. బృహస్పతి మీ 12వ స్థానంలో ఉంటాడు. 10వ ఇంట్లో శని మరియు 11వ ఇంట్లో రాహు అనుకూలమైన వ్యాపార పరిస్థితులను అందిస్తూ ఉంటాడు. మీ వ్యాపార భాగస్వామి మీ ప్రయత్నాలకు పూర్తిగా సహకరిస్తారు మరియు మీకు సహాయం కూడా చేస్తారు. వారు మీ కంపెనీని ముందుకు తీసుకుని వెళ్లేందుకు కలిసి పనిచేయడానికి కూడా ఉత్సాహంగా ఉంటారు మరియు మీ కంపెనీకి మంచి పేరును కూడా తెచ్చిపెడతారు. ముఖ్యంగా కొంతమందిని నమ్మడం ఈ సమయంలో మంచిది కాదు. గతంలో ఎవరైతే మీకు శత్రువులుగా ఉన్నారో వారిని ఈ సమయంలో నమ్మకపోవడమే చాలా మంచిది. కొత్త వ్యాపారం మొదలు పెట్టేందుకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఈ సమయం చాలా బలంగా ఉందని చెప్పడంలో కూడా సందేహమే లేదు. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా ఈ సమయంలో నెరవేరబోతుంది. మే 19 ఏకాదశి లోపుగా వృషభ రాశి వారికి అన్ని విధాలుగా కలిసి రాబోతూ ఉంది. వృషభ రాశి వారు లాభాలనేవి అధిక శాతం పొందబోతూ ఉన్నారు. కాబట్టి ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టాలనుకున్నా, ఏదైనా కొత్త పని చెయ్యాలనుకున్నా కూడా ఈ సమయం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. చూశారు కదా, మే 19 ఏకాదశి లోపుగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.